హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ ఒక healthy అండ్ టేస్టీ రెసిపీ చూద్దామండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఒక karam podi ఇలా ఒక్కసారి చేసి పెట్టుకొని రోజు ఒక స్పూన్ తింటే చాలండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మన బాడీకి కావాల్సిన ఎంతో కొంత విటమిన్స్ అనేది మన బాడీకి అందుతాయి. చేసుకోవడం కూడా ఈజీ, ఎక్కువ టైం పట్టదు. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి, దోశకి, రైస్కి దేనికైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. షుగర్ని కంట్రోల్లో ఉంచడానికి, బోన్ హెల్త్కి, హెయిర్కి, స్కిన్కి, బాడీలో ఐరన్ పెంచడానికి, బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచడానికి, హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉండడానికి, బోన్ హెల్త్కి ఇంకా ఎన్నో ప్రయోజనాలున్న ఈ healthy రెసిపీని ఇప్పుడు డీటెయిల్గా చూద్దామండి. ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఈ healthy రెసిపీ చూసేద్దామండి. ముందుగా ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి ఒక టీ స్పూన్కి ఆయిల్ వేసుకొని ఇక్కడ ఐటమ్స్ అన్నీ ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. నేనైతే వన్ బై త్రీ కప్ ఉంటుంది కదా, దాంతో మెజర్ చేసుకొని చూపిస్తున్నాను. వన్ బై త్రీ కప్కి అన్ని మెజర్ చేసుకొని తీసుకున్నాను. శనగపప్పు, మినుములు, ధనియాలు వన్ బై త్రీ కప్లో ఒక టీ స్పూన్ తక్కువ చేసి జీలకర్ర తీసుకున్నాను. మీరు ఇక్కడ మినుముల ప్లేస్లో మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పులు కొంచెం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. అన్నీ ఒకేసారి వేగుతాయి. ఇలా వేయించుకున్న పప్పులు తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక యాభై అరవై ఎండుమిర్చి ఉంటాయండి. ఇలా చుంచుకొని వేసుకోవాలి. నేను తీసుకునే మెజర్మెంట్స్కి ఈ కారం సరిపోతుంది. మీరు ఇంకా కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలంటే కొన్ని ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం karam podi కూడా వేసుకోవచ్చు. అదే కప్పుకి పల్లీలు కూడా తీసుకొని మంచిగా వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నిటినీ వేయించుకోవాలి. అలా అయితేనే లోపల వరకు మంచిగా వేగి మంచి టేస్ట్ ఉంటుంది. అదే కప్పుకి అవిసె గింజలు తీసుకొని మంచిగా వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. మన బాడీకి కావాల్సిన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండి, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండి, ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి అవిసె గింజలు. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ అన్నిటినీ కంట్రోల్లో ఉంచుతుంది. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ని కంట్రోల్ చేసి బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. క్యాన్సర్ కారకాలతో పోరాడుతుంది. ఇలాంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్న అవిసె గింజల్ని మనం తీసుకునే ఫుడ్లో ఏదో ఒక రకంగా యూజ్ చేయండి. flax సీడ్స్ వేయించి పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లోకి మూడు కప్పుల మునగాకు, మూడు కప్పుల కరివేపాకు కూడా తీసుకుని వేయించుకోవాలి. మునగాకు, కరివేపాకుని నీట్గా వాష్ చేసుకుని అసలు తేమ అనేది లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని తీసుకున్నానండి. అలా తీసుకున్నట్టయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా. ముందు ఆయిల్ ఏం వేయకుండా ఇలా డ్రైగానే వేయించేసుకున్నాను. మొత్తం మునగాకు, కరివేపాకు కాస్త డ్రై అయిపోయి తేమంతా పోయిన తర్వాత అప్పుడు ఒక టీ స్పూన్కి ఆయిల్ వేసి వేయించుకొని రెండు మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా చేయితో నలిపినట్టయితే క్రిస్పీగా ఇలా పౌడర్లాగా అయిపోవాలి. అప్పటి వరకు వేయించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. తీసి పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అదే ప్యాన్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా విడివిడిగా వేసుకొని ఆ ప్యాన్లో వేసినట్టయితే ఆ వేడికి తేమ అనేది పూర్తిగా పోయి బాగుంటుంది. ఇప్పుడు అన్నీ చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పప్పులు, ధనియాలు, ఎండుమిర్చి, పల్లీలు, అవిసె గింజలు అన్నీ ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక ఇరవై నుంచి ముప్పై పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, లేదంటే పొట్టు తీయకుండా కూడా వేసుకోవచ్చు అంటే నేను ఇక్కడైతే సగం సగం వేసుకున్నాను. తర్వాత మనం వేయించి పెట్టుకున్న చింతపండు, సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి తీసుకోవాలి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లో వేసేసుకొని ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా మునగాకు కరివేపాకు, అది కూడా ఈ పౌడర్లో వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రెండుసార్లు మిక్సీ పడతాం కాబట్టి ఫస్ట్ టైం పట్టుకున్నప్పుడు బరకగా పట్టినట్టయితే ఇలా లీవ్స్ అన్ని వేసుకొని పట్టుకున్నప్పుడు మనం ఎలా కావాలనుకుంటే అలా పట్టుకోవచ్చు. కారం పొడులు ఏవైనా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుందండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం పూర్తిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఉప్పు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం ఒక్కొక్కసారి ఎండుమిర్చి కారం తక్కువగా అనిపిస్తుంటాయి కదా, ఈ టైంలో మనం కారం పొడిని కూడా యాడ్ చేసుకుని కలుపుకొని స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ జార్ అయినా స్టీల్ బాక్స్ అయినా యూజ్ చేయండి. ప్లాస్టిక్ యూజ్ చేయకుండా గ్లాస్ జార్ యూజ్ చేసినట్టయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. ఇలా టైం ఉన్నప్పుడు ఒక్కసారి కారం పొడి చేసి పెట్టుకున్నట్టయితే టిఫిన్స్లోకి, రైస్లోకి ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు. దోశ మీద వేసుకుని, ఇడ్లీ మీద వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఎన్నో విటమిన్స్ పోషకాలు ఉన్న ఈ కారం పొడిని ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న పెద్ద అని తేడా లేకుండా రోజు ఏదో ఒక రకంగా ఒక్క స్పూన్ ఈ కారం పొడి తీసుకున్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి healthy రెసిపీ చాలా మందికి యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.